ఆ మీటింగ్ లో పంపించండి మీరు ఒకరిని కాదు ముగ్గురు నలుగురు పంపించమని చెప్పారు కానీ ఎప్పుడు వచ్చేటట్టు అబ్జర్వాల్ ఒకరే వచ్చారు ఈరోజు కానీ పంపమని చెప్పా మరి పరిణామంలో తీసుకున్నారా తీసుకోలేదని నాకు ఇంకా అర్థం కాదు ఇప్పటివరకు కూడా ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీసులో ఒక ఎంప్లాయీ చెప్తే నేను పనిచేశాను ఏ ఆదేశాలనైనా పార్టీ చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నర్సాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ యుటీవర్గానికి సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీని పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది కూడా మీరు అన్ని చూశారు భవిష్యత్తు గ్యారంటీ కానీ బాబు సూటి కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి అవన్నీ కూడా కార్యకర్తల సహాయ సహకారంతో చేయడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పాను ఒకటి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాన్ని నేను కనుక్కుంటా రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన మేరకే పనిచేస్తా వారు శాసనసభ్యుడిగా పోటీ చేయబడి చేస్తా వారు చేయొద్దంటే విరమించుకోవడానికి అంతేకాదు పాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా రాజకీయాల్లో కొనసాగాల ఎలాంటి పరిస్థితుల్లో వెరగించుకోవాలని అడిగా అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ అలా నిర్ణయం తీసుకుంటున్నారంటే అది చాలా బాధాకరంగా ఉంది కాబట్టి ముఖ్యంగా రోజు కానీ మొన్న పనులు పోయినప్పుడు కానీ కాల్ కానీ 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 అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయలే మా యొక్క శాస్త్రబుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే వాళ్ళకి వచ్చారు చాలా సంతోషం మీ అందరికీ జీవితాంతం రుణపడకుండా మీ యొక్క మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్